మండలంలో ఉన్నటువంటి గ్రామాల్లో ఈ గ్రామం మమ్మల్ని హక్కును చేర్చుకుంది, ఆదరించింది. మాకు ఎనలేని మెజార్టీనిచ్చి మాకు సంతృప్తికరమైనటువంటి రిజల్ట్ ఇవ్వడంలో చలంచర్ల పంచాయతీ కూడా మమ్మల్ని హక్కును చేర్చుకుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, అందులో దరిమిల గతంలో మారిటింగ్ ఫండ్స్ నుంచి 2,75,00,000 రూపాయల నిధులతో చలంచర్ల రోడ్డు దాదాపు 5 సంవత్సరాల నుంచి ప్రాంత ప్రజలు ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితుల్లో యువకుడు, యువనాయకుడు అయినటువంటి సునీల్ ద్వారా ఈ రోజున ఈ గ్రామంలో సిమెంట్ రోడ్డు, తారు రోడ్డు నిర్మాణం చేయడం జరిగింది. దానిని మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి చేతుల మీదుగా ఈ రోజు ప్రారంభించడం కూడా జరిగింది. అదేవిధంగా సీఎం గారి ఆలోచనల మేరకు సీఎం గారిని కలిసి కావలిలో నియోజకవర్గంలో చలంచర్ల గ్రామానికి 1,80,00,000 రూపాయల నిధులు ఇవ్వమని, సిమెంట్ రోడ్లు ఇవ్వమని చెప్పి అడిగినప్పుడు ఆయన ప్రత్యేకంగా కూడా ఈ రోజున మనం ఈ గ్రామానికే 1,80,00,000 రూపాయలు నిధులు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజున దాదాపు 45 లక్షల రూపాయలకు సంబంధించినటువంటి వర్కులకు సంబంధించిన సిమెంట్ రోడ్లు కూడా ఈ రోజు పూర్తి చేశాం. జలజీవన్ మిషన్ కింద దాదాపు 56 కోట్ల రూపాయల నిధులతో, 64 లక్షల రూపాయల నిధులతో ఈరోజు జలజీవన పూర్తయి ఇంటింటా మంచినీళ్ళ సదుపాయం కల్పించే విధంగా చేసినటువంటి పథకాన్ని కూడా ఈరోజు మనం ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఈ గ్రామానికి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఎనలేని బంధం ఉంది. ఈ గ్రామం తెలియని రోజుల్లోనే ఆయన ఈ గ్రామ ప్రజలు అడిగినప్పుడు వాళ్ళ దాహార్తిని తీర్చేందుకు తన వేమిరెడ్డి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా వాటర్ ప్లాంట్ని ఇచ్చి, జనరల్ గా ఒక చిన్న సహాయం చేస్తేనే నేను వచ్చి చూడాలనుకున్నటువంటి తరుణంలో సేవ తత్పరంగా భావిస్తే సేవ చేసేటువంటి దృఢ సంకల్పంతో ఉన్నటువంటి మన ఎంపీ ఈ రోజున 8 సంవత్సరాల తర్వాత ఇక్కడికి వచ్చి ఈ రోజు వాటర్ ప్లాంట్ సందర్శించారు అంటే ఆయన సేవ మీదే తప్ప పబ్లిసిటీ కంటే కూడా సేవనే భావించి ఈ రోజు ఆయన ముందుకు పోతున్న తరుణంలో ఈ రోజు గ్రామ ప్రజలందరూ కూడా ఆ వాటర్ ప్లాంట్ కూడా ఆహ్వానించడం జరిగింది. ఈ గ్రామంలో ఇంకా కూడా ఆర్ఐడిఎఫ్ కింద 72 లక్షల రూపాయలతో చలంచర్ల రోడ్డుకు అనుసంధానం చేస్తూ పెద్దారం పాపర్లూరు పాలెంగా కూడా వరకు కూడా ఈరోజు రోడ్డుని పొడిగించడం చూడడం జరిగింది. ముఖ్యంగా చలంచర్లకి తొందరలో కూడా లో వోల్టేజ్ సమస్య లేకుండా కూడా ఈ రోజున ఈ ప్రాంతం కూడా అభివృద్ధి చెందబోతుందని ఎప్పుడు కూడా మీరు మమ్మల్ని హక్కున ఒక్కసారి చేర్చుకుంటే మేమిద్దరం కూడా కలిసి ఈ ప్రాంత అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తున్నాం. అన్న నాయకత్వంలో, అన్న ఆధ్వర్యంలో నేను కూడా ప్రతి ఒక్కటి అన్న దృష్టికి తీసుకెళ్లి ఈ రోజు మన ప్రాంత అభివృద్ధి కోసం కృషి చేసేదానికి వారి సహాయ సహకారాలు ఎప్పుడు కూడా మనకున్నాయి. ముఖ్యంగా ఈ రోజు మనందరం కావలి ప్రజలందరూ కూడా గుర్తు పెట్టుకోవాలి, ఒక సహాయం చేసిన వ్యక్తులను మర్చిపోకూడదు. కావలి ట్రంక్ రోడ్డు విస్తరణ కావాలని డిసెంబర్లో మనం అన్నకి తెలియజేస్తే అన్న గడ్కరీ గారు, సెంట్రల్ మినిస్టర్ గడ్కరీ.
మండలంలో చలంచర్ల గ్రామానికి మన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారితో రావడం, ఈ గ్రామానికి వచ్చిన కాడి నుంచి చూస్తుండా ప్రతి ఒక్క మనిషిలో ఆ వెలుగు, ఈ వెలుగు అనేది చూడాలంటే ఈ రోజుల్లో చాలా కష్టం. దీన్ని చూస్తే అనిపిస్తుంది ప్రతి ఒక్కరు కూడా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పాలనలో చాలా సంతోషంగా ఉన్నారు. ఇంకోటి కూడా ఇక్కడ నేను గమనించింది, మీ ఎమ్మెల్యే ప్రతి ఒక్కరు పేరు పిలిచి మాట్లాడుతున్నా అంటే మన కృష్ణారెడ్డి గారి దగ్గర ప్రతి ఒక్కరు కూడా చాలా నేర్చుకోవాలి. వచ్చిన కాడి నుంచి చూస్తున్నా నేను, అదే ఇప్పుడు కూర్చొని కూడా అడిగితే దాదాపు మీ పాపులేషన్ ఎంతో కానీ మన ఓటర్స్ ఇది ఎంత మీ లిస్టు?
2,40,000.
2,40,000లో 50,000 మంది పేర్లు తెలుసు అన్నాడు. ఇది నాకు ఆశ్చర్యం వేసింది. 50,000 మంది ఎన్ని నెలల్లో? ఒక సంవత్సరంలో. అటువంటి ఎమ్మెల్యే మీకు కావలికి దొరకడం చాలా అదృష్టం అంట. ఎందుకంటే ప్రతి ఒక్కరిని కూడా వాళ్ళ పేరు తెలుసుకోవాలంటే వాళ్ళ మంచి చెడ్డలు కూడా తెలుసుకున్నట్టే. ఈరోజు ఈ గ్రామంలో మంచి కార్యక్రమాలు దాదాపు 7.5 కోటికి శంకుస్థాపనలు అయితేమి, ఓపెనింగ్లు అయితేమి చేసాము ఈరోజు. చాలా సంతోషం. ఇప్పుడే కృష్ణారెడ్డి గారు చెప్పినట్టు ఆ వాటర్ ప్లాంట్ 2018లో పెట్టాం, కానీ ఈ ఊరికి గ్రామానికి రాలేకపోయాం. ఈరోజు వచ్చి చూస్తే అది చాలా సంతోషం. దాదాపు 200 ప్లాంట్లు పెట్టున్నాం నెల్లూరు జిల్లాలో. ఈరోజు ప్రతి ప్లాంట్ కూడా రన్నింగ్లో ఉంది. ఇది కూడా 18లో పెట్టిన ప్లాంట్ మీరు చూడండి, కొత్త ప్లాంట్ లాగానే ఉంది. ఎక్కడ
ఓ ఇంకా 20, ఇంక 20 ఉండి.
మీడియా వాళ్ళకే ఇది. రాజనా రాజనా
మన కావలి నేల కన్నీరు దురుబంగ వీరుడోలే కల్లెరా మన అన్న కావ్య కృష్ణననా.
పాట పెట్టు, పాట పెట్టు.
Okay sir, okay sir, okay okay, next next.
Side కొనండి.
Okay sir, okay sir.
Okay sir. Sir చెప్పు.
కూడా పైన బురదలో.
బ్యాక్ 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 రా. రాజా రాజా.
Raja
sir sir.
Next ఎలా ఉంది మన చంద్రబాబు నాయుడు పరిపాలన? Very good. బాగుందా? మరి బాగుందనే చెప్తా.
రాజేష్ ఇంట్లో
ఎలా ఉంది మన చంద్రబాబు నాయుడు పరిపాలన? Very good. బాగుందా? మరి బాగుందనే చెప్తా.
రాజేష్ ఇంట్లో.
ఏమ్మా? ఎట్లా ఉంది గవర్నమెంట్? ఏమేమి వస్తున్నాయి?
దాటి మళ్ళీ పోవడం దానికి.
కనీసం ఉండండి.